పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు Makara రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Makara రాశి వారి యొక్క రాశి ఫలితాలు పరిశీలించే ముందు ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ Makara రాశి వారికి ప్రారంభం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే అన్ని కనుక పరిశీలించినట్లయితే Makara రాశి వారికి ప్రారంభం కొద్దిగా ఒడిదుడుకులతో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కారణం ఏమిటంటే రాశ్యాధిపతి రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆర్థికంగా అనుకూలత పెరుగుతుంది. అలానే మీ జన్మరాశికి పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రెండవ స్థానంలోనే సంచరిస్తున్నాడు. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్యను తెలివిగా పరిష్కరించుకోవటంలో మీరు ముందుంటారు అని చెప్పాలి. చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిలో స్వల్పమైనటువంటి ఆలస్యం కలిగినప్పటికీ ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. అంటే ఆర్థికంగా కానీ మిగిలినటువంటి విషయాలలో కానీ అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయాలలో చాలా గొప్ప డెవలప్మెంట్ అనేటటువంటిది Makara రాశి వారికి 25లో కనిపిస్తుంది. కానీ మరి ప్రతికూలతలు ఎక్కడున్నాయి అంటే Makara రాశికి అష్టమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. అలానే షష్ఠ భాగ్యస్థానాధిపతి అయినటువంటి బుధుడు. ఈ రెండు గ్రహాలు కూడా 12వ స్థానంలో వ్యయంలో సంచరించేటప్పుడు Makara రాశిలో జన్మించినటువంటి వారు ఈ ప్రారంభంలో కొద్దిగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. అలానే అష్టమ స్థానాధిపతి వ్యయంలో సంచరించేటటువంటి సమయంలో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో పాల్గొనేటటువంటి వారు కానీ, లేకపోతే లాంగ్ డ్రైవ్కి వెళ్ళినటువంటి వారు కానీ, ప్రయాణాలు చేసేటటువంటి వారు కానీ ప్రయాణపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇది మాత్రమే కాకుండా అష్టమ స్థానం అనేటటువంటిది మనకు ఫినాన్షియల్ మ్యాటర్స్ను కూడా తెలియచేస్తుంది. కాబట్టి ఆ అష్టమ స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశికి 12వ స్థానంలో సంచరించేటప్పుడు ఊహించినటువంటి విధంగా ఆర్థికపరమైనటువంటి నష్టాలు సంభవిస్తాయి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి అని కూడా చెప్పడం ఒక ప్రధానమైనటువంటి సూచన. ఇక మిగిలినటువంటివన్నీ కూడా పాజిటివ్సే. ఎందుకంటే దశమ స్థానాధిపతి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు ఇప్పటిదాకా ఉద్యోగపరంగా ఎవరైతే ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఏదైనా అంటే డెవలప్మెంట్ లేక బాధపడుతూ ఉద్యోగపరంగా చేస్తున్న ఉద్యోగం చేయలేక, కొత్తదానికి మారలేక, కొత్తది రాక ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ 2025 ప్రారంభంలోనే ఉద్యోగపరమైనటువంటి గుడ్ న్యూస్ కూడా వింటారు. అంటే చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. అలానే చేసేటటువంటి వ్యాపార ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. స్త్రీ మూలకమైనటువంటి లాభం కూడా Makara రాశి వారికి కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదు. ముఖ్యంగా పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో, అంటే వారికి సంబంధించినటువంటి విద్యా విషయాలలో కానీ, అంటే వారికి సంబంధించినటువంటి వివాహపరమైనటువంటి విషయాలలో మీరు శుభవార్తలు వింటారు. కానీ సంతానానికి సంబంధించినటువంటి విద్యా సంబంధమైన విషయాలలో కానీ, మీకు సంబంధించినటువంటి విద్యాపరమైనటువంటి విషయాలలో కానీ కొద్దిగా ప్రతికూలతలు ఎదుర్కొంటారు. విద్యార్థులు అధికమైనటువంటి శ్రమతో మాత్రమే ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. గృహంలో అన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. బంధుమిత్రుల యొక్క కలయిక ఈ సంవత్సరం ఈ రాశి వారిని అపరిమితమైనటువంటి ఆనందాన్ని కూడా గురిచేస్తుంది. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ కార్యక్రమాలలో పాల్గొన్నప్పుడు కొద్దిగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అత్యంత అప్రమత్తంగా ఉండాలి అని ఇక్కడ Makara రాశి వారికి ప్రధానంగా సూచన. అయితే మీ రాశికి పంచమ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత Makara రాశి వారికి 2025 జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు గురుడి యొక్క కారణంగా పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే రావాల్సిన ధనం అంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది గురుడు కారణంగా. కానీ ఎవరికైనా ధనం ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు మాత్రము అత్యంత జాగ్రత్తగా ఆలోచించి ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కసారి ఈ టైంలో మీ చేతి నుంచి కనుక ధనం బయటికి వెళ్తే మరలా తిరిగి రావటం కష్టం అవుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టేటటువంటి వారు కానీ లేదా బెట్టింగ్స్లో పాల్గొనేటటువంటి వారు కానీ కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇంకొకటి ఏమిటంటే సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. సప్తమంలో కుజుడు నీచంలో సంచరిస్తున్నాడు. సప్తమంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క నీచ స్థాన సంచారం కుటుంబపరమైనటువంటి విషయాలలో భార్యాభర్తల మధ్య అపార్థాలకు దారితీస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ని పెంచుతుంది. అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేసుకోవటం వలన మానసికమైనటువంటి ప్రశాంతతకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. కానీ పై అధికారుల యొక్క అండదండలు కలుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు Makara రాశి వారు ఏదైతే చిరకాల వాంఛలు, అంటే చాలా కాలం నుంచి ఈ పని అయితే బాగుండు, ఈ పని అయితే బాగుండు అని ఎవరైతే చాలా బలంగా కోరుకుంటూ ఉన్నారో అటువంటి వారికి మనోవాంఛలన్నీ కూడా నెరవేరేటటువంటి విధంగా ఇక్కడ ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. అంటే ఏదైనా ఒక సమస్య కలిగినప్పుడు సప్తమ స్థానంలో కుజుడున్నాడు, కుజువీక్షణం డైరెక్ట్గా మీ జన్మరాశి మీద ఉంది కాబట్టి ఏదైనా ఒక సమస్య కలిగినప్పుడు దానిని ఆవేశంతో కాకుండా ఆలోచనతో మాత్రమే పరిష్కరించుకోవాలి. ఇక్కడ Makara రాశి వారు గుర్తుంచుకోవాల్సిన ప్రధానమైన విషయం ఏమిటంటే ఆవేశంతో ఎలాంటి సమస్యలు పరిష్కారం కావు అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి.
డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 3వ తేదీ ఉదయం 10:46 వరకు బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లాభం కలుగుతూ ఉంటుంది. అత్యంత ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇంకా ఒక మాటలో కనుక చెప్పాలంటే కుటుంబపరమైనటువంటి సపోర్ట్ అనేటటువంటిది కూడా ఇక్కడ Makara రాశి వారికి బ్రహ్మాండంగా లభిస్తూ ఉంటుంది. 3వ తేదీ ఉదయం 10:46 నుంచి 5వ తేదీ మధ్యాహ్నం 2:35 వరకు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు బ్రహ్మాండంగా సాగుతూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. అనేక రకాలైన సమస్యలను సులభంగా పరిష్కరించుకునేటటువంటి విధంగా ఉంటుంది. 5వ తేదీ మధ్యాహ్నం 2:35 నుంచి 7వ తేదీ సాయంత్రం 5:50 వరకు మిత్రభేదాలు కలుగుతూ ఉంటాయి. కొద్దిగా అంటే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. మిత్రులతోటి కానీ సోదరులతోటి కానీ సమస్యలు ఏమి కలుగుతూ ఉంటాయి. 7వ తేదీ సాయంత్రం 5:50 నుంచి ఇక 11వ తేదీ ఉదయం 11వ తేదీ రాత్రి 11:56 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఎక్కడ అంటే 1వ తేదీ నుంచి 11వ తేదీ వరకు Makara రాశి వారికి తీవ్రమైనటువంటి ప్రతికూలత లేవు. 11వ తేదీ రాత్రి 11:56 నుంచి ఇక 15వ తేదీ వరకు ఉండే సమయం అంతా కూడా కొద్దిగా విపరీతమైనటువంటి సమస్యలు కలిగించడం కానీ, ఆర్థిక నష్టాలు కానీ, లేదా ప్రయాణ బడలికలు కానీ, శత్రు సమస్యలు కానీ, ఇంకా చెప్పాలంటే అనారోగ్య సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. ఈ పర్టికులర్ డేస్లో కొన్ని జాగ్రత్తలు పాటించడం అంటే ప్రధానంగా మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే 11, 12, 13, 14, 15 రోజులలో ఎవరైతే చక్కగా శివారాధన చేస్తారో, శివుడికి అభిషేకం చేసుకుంటారో, తద్వారా అంటే గోచార రీత్యా ఏర్పడుతున్నటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి Makara రాశి వారికి సంబంధించిన ఫలితాలు. శుభం.